Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. బెంగళూరులో నిన్న జరిగిన క్రికెట్ విజయోత్సవ సభలో తొక్కిసలాట జరిగి 11 మంది ప్రాణాలు కోల్పోవడం, 30 మందికి పైగా తీవ్ర గాయాలు పాలవడం, ఆ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళలో చిన్నపిల్లలు కూడా ఉండడం చాలా దారుణమైన విషయం. ప్రభుత్వాలు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నాయన్నది మనందరికీ తెలుసు. పుష్ప 2 రిలీజ్ సందర్భంగా ఏం జరిగిందో మనందరం చూసాం. ప్రజలు కూడా కామన్ సెన్స్ అప్లై చేయకుండా క్రికెట్ ప్లేయర్లకి, సినిమా హీరోలకి, రాజకీయ నాయకులకి వీరాభిమానులుగా మారి ప్రత్యేకమైన సందర్భాల్లో లక్షల సంఖ్యలో లేదా వేల సంఖ్యలో ఒకే చోటికి చేరడం, బానిస ప్రవృత్తితో ప్రవర్తించడం చాలా బాధాకరం. క్రికెట్ ప్లేయర్లైనా, సినిమా హీరోలైనా, రాజకీయ నాయకులైనా వాళ్ళు ఎంచుకున్న రంగంలో సక్సెస్ సాధించిన వాళ్ళే తప్ప వాళ్ళేమీ ఆకాశం నుంచి ఊడిపడిన వాళ్ళు కాదు, ఏలియన్స్ కాదు. ఈ రకంగా సినిమా హీరోల పట్ల, క్రికెట్ ప్లేయర్ల పట్ల, రాజకీయ నాయకుల పట్ల అభిమానం పెంచుకోవడం, బానిస మనస్తత్వంతో వాళ్ళ వెనక తిరగడం, వాళ్ళని చూడాలని తాపత్రయపడడం, ఇవన్నీ చూస్తుంటే అసలు మనం ఏ యుగంలో ఉన్నామని చెప్పి అనిపిస్తుంది. సినిమా హీరోలైనా, క్రికెట్ ప్లేయర్లైనా, రాజకీయ నాయకులైనా వాళ్ళేం సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళు కాదు. ఈవేళ క్రికెట్ ప్లేయర్లు, సినిమా హీరోలు చేస్తున్న ప్రకటనలు మనం చూస్తున్నాం టీవీ యాడ్లలో. కూల్ డ్రింకులు తాగకండి, కొబ్బరి బొండాలే తాగండి, కూల్ డ్రింకులు తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి అని చెప్పే సినిమా హీరో కానీ క్రికెట్ ప్లేయర్ కానీ ఒక్కడైనా ఉన్నాడా? పలానా కూల్ డ్రింక్ తాగితే ఉత్సాహం వస్తుంది, ఈ కూల్ డ్రింక్ తాగితే ఏదైనా సాధించగలం, నేను వాడే సెంట్ ఏమిటో మీకు తెలుసా, బనియన్లు, లుంగీలు ఫలానా కంపెనీవే కొనండి, ఇదే ఆ సమాజాన్ని ఉద్ధరించేది తీరు. వాళ్ళ వల్ల వేసమెత్తు ప్రయోజనం ఏమన్నా కలుగుతుందా? ఈ ప్రకటనల పేరుతో వాళ్ళు కోట్లు దండుకుంటుంటే మనం పిచ్చోళ్ళు అవుతున్నాం ఆ సరుకులు కొనుక్కుంటే కనుక. ఇవాళ రాజకీయ నాయకుల దగ్గరికి వస్తే కొంతమంది రాజకీయ నాయకులకే, అధికారంలో ఉన్న వాళ్ళకే పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి పోటీ పడుతూ బ్యానర్లు పెడుతున్నారు ఎక్కడ పడితే అక్కడ. అయ్యా, రాజకీయ నాయకులు పదవుల్లో ఉన్నవాళ్ళు మనం ఎన్నుకుంటే మనకి సేవ చేయడానికి అక్కడ కూర్చున్నారు. వాళ్ళు మనకి సేవకులు తప్ప మనం వాళ్ళకి సేవకులం కాదు. చేస్తే గీస్తే వాళ్ళు ఏమైనా పని చేస్తే మనకి చేయాలి తప్ప మనం వాళ్ళ కోసం తాపత్రయపడడం అనేది ఏ మేరకు సాగు? ఈవేళ సినిమా హీరోలు, క్రికెట్ ప్లేయర్లకి భారీ ఎత్తున కటౌట్లు కట్టేవాళ్ళు ఎవరైనా ఇంట్లో కనీసం కరెంటు బిల్లు కట్టడానికి వెళ్తున్నారా? పాల ప్యాకెట్ తెమ్మంటే వెళ్తారా? సినిమా హీరోల కటౌట్లు మటుకు మోటార్ సైకిళ్ళ మీద పెట్టుకుని వ్యానుల్లో వేసుకుని అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఆ కటౌట్లు కట్టడానికి ప్రయత్నించి కరెంటు వైర్లు తగిలి చచ్చిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీకు నచ్చిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని గౌరవించండి, వాళ్ళని అభిమానించండి, తప్పులేదు. కానీ బానిస మనస్తత్వంతో ప్రవర్తించకండి. ప్రత్యేక సందర్భాల్లో వేలాది మంది, లక్షల మంది ఒకే చోట చేరితే అనేక సందర్భాల్లో తొక్కిసలాటలు జరిగి ప్రజలు చచ్చిపోతున్నారు. ఆ సంఘటనలను గమనిస్తూ కూడా 32,000 మంది కెపాసిటీ ఉన్న క్రికెట్ స్టేడియం దగ్గరికి 3.5 లక్షల మంది వెళ్ళారంటే ఏమనుకోవాలి? అసలు మనం మనుషుల్లా ఆలోచిస్తున్నామా? దేశంలో ఇంక వేరే క్రీడలు ఏమీ లేవా? అసలు జాతీయ క్రీడ ఏమిటో మనం ఎప్పుడైనా గుర్తు చేసుకుంటున్నామా? క్రీడ అంటే క్రికెట్ అని చెప్పి ఆ క్రికెట్ ఆడేవాళ్ళని అమితంగా ఆరాధిస్తూ మనం స్వీయ గౌరవాన్ని, హుందాతనాన్ని కోల్పోతున్నాము. అలాగే సినిమా హీరోలు, అలాగే రాజకీయ నాయకులు, వాళ్ళెవరూ మనల్ని ఉద్ధరించే వాళ్ళు కాదు, తమను తాము ఉద్ధరించుకునే వాళ్ళు మాత్రమే. ఈవేళ రాజకీయాల్లో నిజంగా ప్రజాసేవ చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా?
దానికి ఏం సమాధానం వస్తుందో మన అందరికీ తెలుసు. అయినా రాజకీయ నాయకులకి ఎందుకు ఊడిగం చేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. ఓ రాజకీయ నేత వస్తే వందలు వేలాదిగా అతన్ని ఫాలో అవడం, వాళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు, రాజకీయ నేతలకి, సినిమా యాక్టర్లకి, క్రికెట్ ప్లేయర్లకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ బ్యానర్లు ఏర్పాటు చేయడం అవసరమా? ఇది మన జీవితానికి ఏమాత్రం అవసరం లేదని కాస్త కామన్ సెన్స్ అప్లై చేస్తే తెలుస్తుంది. ఆలోచించండి. భావాల పరంగా మనం బానిస భావంతో బతకూడదు. స్వతంత్రంగా ఆలోచించగలగాలి. మనకు నచ్చిన వాళ్ళు ఏ పని చేసినా అది కరెక్టే అనే భావన నుంచి మనం బయటపడాలి. మీరు ప్రేమిస్తున్న క్రికెట్ ప్లేయర్లు లేదా సినిమా యాక్టర్ల వల్ల సమాజానికి ఏ మేరకు ఉపయోగం కలుగుతుందో, వాళ్ళు కోట్లాది రూపాయలు తీసుకొని రియల్ ఎస్టేట్ ప్రమోట్ చేయడానికో కూల్ డ్రింకులు ప్రమోట్ చేయడానికో ప్రయత్నం చేస్తుంటే కనీసం దాన్ని విమర్శించడానికి కూడా ఎవరూ సిద్ధపడకపోవడం అనేది బాధాకరం. ఇటీవలే ఒక సినిమా యాక్టర్ గారికి ఈడీ నుంచి నోటీసులు కూడా వచ్చాయి. ఆలోచించండి. అభిమాన సంఘాల పేరు మీద, అభిమానం పేరు మీద ప్రాణాలు పోగొట్టుకునే స్థాయిలో మనం ప్రవర్తిస్తున్నాము. ఈ ధోరణిలో మార్పు రావాల్సిన అవసరం ఉందో లేదో మీకు మీరే నిర్ణయించుకోవాలి. సెలవు.